రైట్. సమయంలో వాక్యంలోకి వెళ్దాం. వాక్య భాగంలోకి వెళ్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12, 13 వచనాలను మనము ధ్యానం చేసుకుందాం. నిజంగా దేవుడిచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని బట్టి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. తీసారా? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచన భాగము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గం కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మ దేహములను మూలుగులను, చదవండి, విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, సహాయాన్ని దయచేయండి. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తున్నటువంటి ఈ దాసుడైనటువంటి నన్ను దర్శించండి. ఈ వాక్యము ద్వారా నన్ను నింపమని మనవి చేస్తూ ఉంటున్నాను. వినుచున్నటువంటి నీ యొక్క బిడ్డల హృదయాన్ని తెరిచి ఈ యొక్క వాక్యము వారి హృదయంలో పదిలపరచుకొని ఈ వాక్యానుసారంగా వారి జీవితాలు, వారి కుటుంబాలు కట్టుకోవటానికి మీరు కృపను చూపించండి. ఇది మొదలుకొని వాక్యం విత్తబడతా ఉంటుండగా ప్రారంభం నుంచి ముగింపు వరకు మీరే అధ్యక్షత వహించండి. ఈ వాక్యం ద్వారా మీరే మహిమపరచబడాలి, మేము తగ్గించబడాలి. అట్టి కృపను మీరు మాకు దయచేయమని నజరేయుడైనటువంటి యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క వాక్యాన్ని మరి ధ్యానిస్తూ ఉంటున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ యొక్క వాక్యాన్ని మరి వినవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచన భాగము, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనదై, బలము గలదై, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి, ప్రాణాత్మలను, కీళ్లను, మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు, హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధించుచున్నదట. దేవునికి స్తోత్రం. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా చక్కటి వాక్యము దేవుడు ఈ దినమున మనకు అనుగ్రహిస్తా ఉంటున్నారు. నిజంగా చూడండి, దేవుని యొక్క వాక్యం అట ఇక్కడ ఒక్కొక్కటికి ఒకటి చాలా క్లారిటీగా మీకు తెలియచేయడానికి ఇష్టపడతా ఉంటున్నాను. కనుక దయచేసి మీరందరూ కూడా వినవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క వాక్యం ఎటువంటిదో తెలియచేస్తూ ఉంటున్నాను. మొదటిది ఏమంటుందంటే, దేవుని యొక్క వాక్యము సజీవమైనది. హల్లెలూయా. ఎటువంటిదండి? సజీవమైనది దేవుని యొక్క వాక్యము. ఈ వాక్యములో జీవమున్నది. ఈ వాక్యములో జీవముంది కాబట్టి ఈ వాక్యాన్ని చదివే ప్రతి ఒక్కరు కూడా జీవము కలిగినటువంటి దేవుని యొద్దకు వెళ్తా ఉంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమపరచుదాం. దేవునికి స్తోత్రం. ఈ యొక్క వాక్యము జీవము కలిగినటువంటి వాక్యము, సజీవమైనటువంటి వాక్యము. ఈ వాక్యానికి మరణం అనేటటువంటిది లేదు, అంతమనేటటువంటిది అంతకన్నా లేదు. ఎందుకంటే ఇది ఈ యొక్క వాక్యము మనుషులు చేత రాయించబడింది, మనుషులు రాయలేదు. అర్థమవుతుందండి? ఈ వాక్యము రాయించబడ్డ వాక్యము. ఎవరు రాశారంటే ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రవక్తలు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తల ద్వారా, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఈ ప్రవక్తలందరూ కూడా రాశారు. అందుకే ఎలా ఉంటుందంటే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ఒక వ్యక్తే రాసినట్టు ఉంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని అనగా బైబిల్లో ఉన్నటువంటి ఈ యొక్క 66 పుస్తకాలను 40 మంది ప్రవక్తలు రాశారు. ఎంతమంది అండి? 40 మంది ప్రవక్తలు రాశారు. ఒక్కరు కాదు రాసింది, 40 మంది రాశారు. ఈ 40 మంది రాసిన 40 మంది కూడా ఎలా ఉంటుందంటే ఒక్కొక్కరి రాత, ఒక్కొక్కరి ఆలోచన వేరే విధంగా ఉంటుంది. కానీ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేస్తే ఒక్కరే రాసినట్టుగా ఉంటుంది. ఆ ఒక్కరెవరు కాదు, దేవుడే. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఈ 40 మందిని రాయించాడు. అయితే ఇది సజీవమైనటువంటి వాక్యము. ఈ వాక్యములో జీవమున్నది. ఈ వాక్యంలో ఏమున్నదండి? జీవమున్నది.
చాలామంది వాక్యం దగ్గరకు వచ్చేసి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చూసి మేధావులు అనేటటువంటి వారు ఏం చేశారంటే, బైబిలు అంత గొప్పదా, ఇందులో ఉన్నటువంటి వాక్యం అంత గొప్పదా, అందరిని మార్చేస్తుంది, ఈ బైబిల్లో చాలా తప్పులు ఉన్నాయి, చాలా బూతులు ఉన్నాయి, ఈ నల్ల పుస్తకము మనుషులను మరి పవిత్ర గ్రంథం అని రాశారు కానీ, పరిశుద్ధ గ్రంథం అని రాశారు కానీ ఇందులో కొన్ని తప్పులు ఉన్నాయనేసి చాలామంది ఈ పరిశుద్ధ గ్రంథంని పరిశీలన చేయడానికి, వక్రీకరించడానికి చాలామంది ప్రయత్నాలు చేశారు. కొంతమంది ఈ బైబిల్లో ఉన్నటువంటి తప్పిదాలు పడతాము, నేను ఎట్లయినా చదువుతాను, చదివి బైబిలే మంచిది అంటున్నారు, కానీ ఇది చాలా తప్పు కలిగినటువంటి పుస్తకము, దీన్ని నేను పరీక్షిస్తాను అని చదివి మారిపోయినటువంటి వారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. బైబిల్ మార్చేవారు, వాక్యాన్ని మార్చేవారు ఈ లోకంలో పుట్టలేదు ఇంతవరకు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ బైబిల్ని మార్చాలని వచ్చినటువంటి వారు మట్టిలో కలిసిపోయారు, కానీ బైబిల్ మార్చలేదు. హల్లెలూయా. అర్థమవుతుందండి? ఇది సజీవమైనటువంటి వాక్యం, ఆకాశమందల దేవుని నుండి వచ్చినటువంటి వాక్యము. ఈ వాక్యానికి అంతముందా? అంతముందంటారా? లేదు. ఈ వాక్యాన్ని పరిశీలన చేయాలి, వాక్యములో ఉన్నటువంటి తప్పులు నేను పట్టుకోవాలి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి తప్పులు పట్టుకోవాలని చాలా మంది బోర్ల పడ్డారు. వాళ్ళే చనిపోయారు, కానీ ఈ బైబిల్ మాత్రం అంతం కాదు. చాలా మంది బైబిల్ని కాల్ చేయాలని కాల్ చేస్తున్నారు, కానీ ఆగిపోతుందా బైబిల్ అక్కడ? కీర్తనల గ్రంథంలో దేవుని యొక్క వాక్యం ఈ విధంగా అంటూ ఉంటుంది. ఈ వాక్యం అంతటా భూమి అంతటి కూడా ఎలా వెళ్తుందట తెలుసా? పరిగెడతా ఉందట. హల్లెలూయా. ఈ వాక్యం ఏమో ఎలా ఉందట అండి? భూమి మీద పరిగెడతా ఉందట. పరిగెత్తే దాన్ని ఎవరు పట్టుకోగలుగుతారా? పరిగెత్తే దాన్ని పట్టుకోవాలంటే మనం కూడా ఏం చేయాలండి? పరిగెత్తాలి. చాలా మంది ఈ వాక్యాన్ని పట్టుకోవాలి, అక్కడ ఆఫ్ చేయాలనేసి అనుకుంటున్నారు. అనాది కాలంలో ఏమండి, ఇశ్రాయేలు దేశంలో ఈ యొక్క తిరుగుబాటు మొదలైంది. ఈ వాక్యాన్ని, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని బ్యాన్ చేయాలని ఇప్పటికీ చాలా దేశాలు ఏమండి తాపత్రయపడ్డాయి. కొన్ని దేశాలు పెట్టినాయి కూడా. అయినా కూడా ఆగిందా? ఆగలేదు. ఆగిందండి? ఎవరి వల్ల కాలేదు. దేవుని చిత్తం ఉంటే ఎవరిని ఆఫ్ చేయగలరా? ఆఫ్ చేయగలరండి? ఎందుకు తెలుసా? ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఈ బైబిల్ చదవడానికి ఆటంకంగా ఎన్ని తీసుకొచ్చినా ఎందుకు ఆగట్లేదంటే ఈ వాక్యంలో, ఈ యొక్క బైబిల్లో సజీవమైనటువంటి వాక్యం ఉంది.
ఈ వాక్యాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా బ్రతుకుతా ఉంటున్నారు. మరణములో నుంచి, పాపములో నుంచి, అదే రీతిగా ఏమండి, తన యొక్క అపవిత్రతలో నుంచి నీతిమంతులుగా మార్చబడుతున్నారు. ఉదాహరణకి ఈ వాక్యాన్ని చదివినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏమవుతున్నారు తెలుసునండి? మార్చబడుతున్నారు. హల్లెలూయా. నమ్మినటువంటి వారందరూ కూడా దేవునికి స్తోత్రం. ఈ వాక్యాన్ని చదివినటువంటి నరహంతకుడు మారిపోతున్నాడు, వ్యభిచారి మారిపోతున్నాడు, తాగుబోతోడు మారిపోతా ఉంటున్నాడు, ఏమండి, తిరిగిపోతోడు మారిపోతున్నాడు. ఏ రెస్పాన్సిబిలిటీ లేకోకుండా, బాధ్యతలు లేకోకుండా ఉన్నటువంటి వాడు కూడా మారిపోతా ఉంటున్నాడు. అంటే ఈ వాక్యంలో ఏమున్నదంటే జీవం ఉన్నది. హల్లెలూయా. ఈ వాక్యాన్ని చదివినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరణంలో నుంచి జీవంలోకి వస్తున్నారు. రెండవదిగా ఏమని రాయబడి ఉందంటే బలమైనదై. ఏంటండి ఇది వాక్యము? ఈ వాక్యంలో జీవం ఉన్నది, ఇంకేముంది? బలము కూడా ఉంది. హల్లెలూయా. జీవం ఉంటే సరిపోదండి, బలము కూడా ఉండాలి. ఈ వాక్యం వినేవారు చాలా జాగ్రత్తగా వినండి. రోజు బైబిల్ చదవాలి అని చదవలేకుండా ఉండే వారికి కూడా ఈ మాటలు చెప్తా ఉంటున్నా. దయచేసి గమనించండి. ఈ వీడియో చూసేవారు షేర్ చేయండి. చాలామంది పరిశుద్ధ గ్రంథాన్ని చదవరు, అందుకనేసి వారు చాలా డల్లుగా ఉంటారు. అదే అనుదినము వాక్యాన్ని చదివేవారు ఎలా ఉంటారంటే ఉజ్జీవంగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, ప్రతి ఒక్క పనిలోనూ ఎంతో ఉల్లాసంతో చురుకుగా ఉంటారు. ఎందుకంటే ఈ వాక్యంలో శక్తి ఉన్నది కాబట్టి. ఈ వాక్యాన్ని చదివినప్పుడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శక్తి మనలోకి వస్తుంది. ఏమొస్తుందండి? శక్తి మనలోకి వస్తుంది. యోహాను సువార్త 3వ అధ్యాయంలో ఒక ఉదాహరణ మీకు నేను తెలియచేస్తాను. తెలియచేయటం కాదు కానీ చదివి వినిపిస్తాను చూడండి. దేవుని యొక్క వాక్యము అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి అపొస్తలుల కార్యములు, చూడండి అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయంలో రాయబడి ఉంది. పేతురును యోహానును దేవాలయంలో 3వ అధ్యాయం 3వ వచనం, పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింప బోధింపినప్పుడు వాడు చూసి భిక్షమడగగా పేతురు యోహాను వానిని తేరి చూసి మా తట్టు చూడమనిరి. వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెడుచు వారి యొద్ద వారి యందు లక్ష్యం ఉంచెను. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినది నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తును. వెంటనే వాని పాదములు శీలమండలములను బలము పొందెను. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ వాక్యములో ఒక మర్మం ఉన్నదని మీకు నేను తెలియచేయడానికి చదివిస్తా ఉంటున్నాను. దీన్ని నేను బోధించాను కానీ అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 3వ వచనం నుంచి అక్కడ పేతురు, యోహాను అనబడినటువంటి వ్యక్తులు ఉంటున్నారు. వారు దేవాలయంలో బోధించడానికి వెళ్తున్నప్పుడు ఒక బిచ్చగాడు ఆ మెట్ల దగ్గర కూర్చొని, దేవాలయము గుడి దగ్గర మెట్ల దగ్గర కూర్చొని బిచ్చం అడుగుతూ ఉంటున్నాడు. అడుగుతున్నటువంటి ఆ యొక్క వ్యక్తిని చూశారు వీరు. చూసినప్పుడు ఆయన కుంటివాడుగా ఉంటున్నాడు. ఎలా ఉంటున్నాడండి? కుంటివాడుగా ఉంటున్నాడు. ఏ కుంటివాడు ఆయన? యాక్సిడెంట్ అయి మధ్యలో ఇరిగిపోలేదు ఆయన కాలు. పుట్టుకతోనే ఆయన కుంటివాడు. ఎట్లండి? పుట్టుకతోనే ఆయన కుంటివాడు. అయితే మాకెళ్ళి చూడు, ఒకసారి మమ్మల్ని చూడు అన్నారట. ఏమో ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా వేస్తారేమో అనేసి ఆ యొక్క బిచ్చగాడు వాళ్ళ వైపు ఆశతో చూస్తున్నాడట. అయితే వాళ్ళు అంటున్నారు, ఆయన హృదయాన్ని గ్రహించి, మా దగ్గర వెండి బంగారములు ఏమీ లేవు, కానీ నజరేయుడైనటువంటి యేసయ్య నామములో లేచి నడువు అన్నారట. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో, చెప్పిన వెంటనే ఏం జరిగిందంటే అక్కడ వాని యొక్క పాదాల్లోకి, శీలమండలంలోకి బలం వచ్చేసిందట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన పాదాల్లోకి ఏమొచ్చేసిందట అంటే చూడండి, ఆ యొక్క మాట చదివి వినిపిస్తాను. 7వ వచనము, వాని కుడి చేయి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములు శీలమండలమును బలము పొందెను. హల్లెలూయా. వాని యొక్క పాదాలు శీలమండలాలు ఏమైపోయినాయి అటండి? బలముతో నింపబడి వెంటనే లేచి నిలబడ్డాడట. నిలబడటం కాదండి, నడిచాడట. నడవటం కాదండి, పరుగెత్తాడట. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమకు. చూడండి, దేవుని యొక్క వాక్యములో, దేవుని యొక్క మాటలు బలము ఉన్నది. ఏమున్నదండి? అక్కడ పేతురు యోహాను అనబడినటువంటి వ్యక్తి ఒక పేరు ఉచ్చరించారు. ఏంటి ఆ పేరు అంటే, నజరేయుడైనటువంటి యేసు నామములో లేచి నడువు అన్నాడు అంతే. హల్లెలూయా. చూడండి ఎంత గొప్ప మాట అది. చాలా మంది ఈ కాలంలో యేసు ప్రభు యొక్క ఆ పేరును ఉచ్చరిస్తూ ఉంటున్నారు. ఏం చేస్తున్నారండి? ఉచ్చరిస్తూ ఉంటున్నారు. ఆ పేరులో బలం ఉన్నదండి. ఏమున్నది? బలం ఉన్నది. నిజంగా దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే వీరు దేవుని వాక్యము చేత నింపబడినటువంటి దైవ సేవకులు. ఎవరండి వీరు? దేవుని యొక్క వాక్యం చేత నింపబడినటువంటి దైవ సేవకులు. కాబట్టి యేసయ్య పేరున ఏం చేశారో తెలుసా? ఆ పుట్టు కుంటివాడిగా ఉన్నటువంటి వాడిని లేచి నిలబడు అనగానే ఆ మాటలో ఉన్నటువంటి శక్తి, వాని యొక్క పాదాల దగ్గరికి వెళ్ళేసి పని చేసింది. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12వ వచనములో, ఏలయనగా దేవుని యొక్క వాక్యము సజీవమైనది, ఇంకా బలమైనది. దేవునికి స్తోత్రం. బలమైనటువంటి వాక్యము నీలో ఉంటే బలమైనటువంటి కార్యాలు జరుగుతాయి. వాక్యం చదివేటటువంటి వారిలో దేవుని యొక్క వాక్యము ఏ హృదయంలో అయితే ఉంటుందో వారిలో దేవుని కార్యాలు కూడా బలంగా పనిచేస్తాయి. దేవుడు కూడా వారిలో పని చేస్తాడు. వాక్యము వారిలో శక్తిగా పనిచేస్తూ ఉంటుంది. వాక్యం ఎవరిలో అయితే ఉండదో వారు శక్తిహీనులు అవుతారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యములో ఉన్నటువంటి బలం ఏమిటో మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడతా ఉంటున్నాను. వాక్యములో ఉన్నటువంటి శక్తి ఏమిటో, వాక్యములో ఉన్నటువంటి జీవం ఏమిటో మీకు తెలియచేయడానికి ఇష్టపడతా ఉంటున్నాను. ఇంకా ఏం జరుగుతుందట అండి, అది రెండంచుల గల వాడి గల ఎటువంటి ఖడ్గము కంటేను పదునుగా ఉంటుందట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము ఖడ్గము వంటిది, రెండంచులు గల వాడి గల ఖడ్గము. ఎటువంటి ఖడ్గం అండి? రెండు వైపుల పదును కలిగినటువంటి వాక్యం. ఎన్ని వైపులండి? మన దగ్గర ఉన్నటువంటి కత్తికి ఒకవైపు పదును ఉంటుంది కదా. హల్లెలూయా. మన దగ్గర ఉన్నటువంటి కత్తులకి ఒకవైపే పదును ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యానికి అట్ట రెండు వైపుల పదును ఉంటుందట. ఎన్ని వైపులండి? రెండు వైపులు ఉంటుంది. వినేవాడికి, చెప్పేవాడికి ఇద్దరిని కూడా ఛేదిస్తూ ఉంటుంది. అటు నుంచి ఖండించవచ్చు, ఇటు నుంచి ఖండించవచ్చు. రెండు వైపులా కూడా దేవుని యొక్క వాక్యం బహు బలంగా పనిచేస్తూ ఉంటుంది ప్రియమైనటువంటి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి శక్తి ఏమిటో మనము తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి శక్తి ఏంటో మనము గ్రహించాలి. ఇంకేమంటుందండి? ఆ యొక్క వాక్యం ఎలా పనిచేస్తుందట చూడండి. ఇంకో మాట తెలియచేస్తాను మీకు. ప్రాణాలను, కీళ్లను, మూలుగులను విభజించినట్టుగా దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధిస్తుందట. ఈ వాక్యం ఏం చేస్తుందట అండి? హృదయాలను, ఆలోచనలను శోధిస్తుందట. ఏం చేస్తుందట అండి? నేను ఇందాక చెప్పాను చూడండి, చాలామంది ఈ వాక్యాన్ని చెడు చేయాలి, ఈ వాక్యంలో ఉన్నటువంటి తప్పులను నేను పట్టుకోవాలి అనుకుని ఈ బైబిల్ చదివేవారు చాలామంది ఉన్నారు. ఈ బైబిల్ చదివి మారిపోయినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఈ యొక్క బైబిల్ ప్రపంచంలో అన్నిటికంటే అత్యధికంగా, అన్ని పుస్తకాల కంటే అత్యధికంగా అమ్ముడు పోయే ఏకైక పరిశుద్ధ గ్రంథమే బైబిల్. హల్లెలూయా. అత్యధికంగా అమ్ముడయ్యే గ్రంథాలలో ఈ యొక్క బైబిల్ మొదటి స్థానంలో ఉంది. ఎక్కడ? ప్రపంచం మొత్తంలో. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఇందులో, ఈ బైబిల్లో సజీవమైనటువంటి మాటలు ఉన్నాయి, మనిషిని మార్చగలిగినటువంటి మాటలు ఉన్నాయి, మనిషి యొక్క ఆలోచనలను మార్చగలిగినటువంటి మాటలు ఉన్నాయి, మనుషుల యొక్క ప్రవర్తనను మార్చగలిగినటువంటి మాటలు ఉన్నాయి, మనుషుల యొక్క చూపును కూడా మార్చగలిగినటువంటి మాటలు ఉన్నాయి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము దేవుని చూసేటటువంటి, దేవుని ప్రత్యక్షతను చూసేటటువంటి మాటలు కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ పరిశుద్ధ గ్రంథము దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని దగ్గరికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారండి? దేవుని దగ్గరికి వెళ్తారు. సువార్తలలో, సారీ అండి, పత్రికలలో అపొస్తలుడైన పౌలు గారు కూడా అంటున్నారు, ఈ పరిశుద్ధ గ్రంథము, ఈ వాక్యము ఎలా ఉంటుందంటే తెలుసా? దేవుని యొద్దకు మిమ్మల్ని నడిపిస్తుందా? ఎక్కడ నడిపిస్తుందండి? ఈ వాక్యం చదివేవారు ప్రత్యేకంగా వినాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. నువ్వు ఒకవేళ బైబిల్ చదివేవాడు అయితే నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు, దేవునికి సమీపంగా నువ్వు ఉంటావు, దేవుని సన్నిధానంలో ఆయన శక్తిని పొందుకుంటావు, ఆయన జీవము నీలో ఉంటుంది. ప్రియమైనటువంటి వారు, నీ యొక్క హృదయాన్ని కూడా ఏం చేస్తుందట అండి? ఏం చేస్తుందట? శోధిస్తుందట. చూడండి, కీర్తనల గ్రంథంలో ఒక మాట తెలియచేస్తా ఉంటున్నాడు దేవుని యొక్క వాక్యం. కీర్తనల గ్రంథము 33వ అధ్యాయము చూడండి, 15వ వచనం.
ఆయన వారందరి హృదయమును ఏకరీతిగా నిర్మించిన వాడు, వారి క్రియలన్నింటినీ విచారించువాడు, వారిని దర్శించువాడు అంటున్నాడు. దేవుడు ఏం చేశాడటండి? అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించేవాడు. మనందరి హృదయములను ఆయనే ఏకరీతిగా నిర్మించినటువంటి వాడు ఆయన. మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచన ఆయనకు తెలియదండి? తెలియదా? నరుల యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఈ పరిశుద్ధ గ్రంథము రాయబడింది. హల్లెలూయా. నమ్మిన వారందరూ కూడా దేవునికి స్తోత్రం. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవునికి స్తోత్రం. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏకరీతిగా అందరి హృదయములను నిర్మించినటువంటి వాడు దేవుడే. కాబట్టి ఈ హృదయాలను అంతరంగములను పరిశీలన చేయటము ఆయన వశమైంది. ప్రతి ఒక్కరి హృదయములను అంతరంగములను పరిశీలన చేస్తాడు దేవుడు. నీ హృదయాన్ని, నా హృదయాన్ని, ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలన చేసే దేవుడు ఆయన. ఎందుకంటే నిర్మించింది ఆయనే కాబట్టి ఆయనకు తెలియదండి? తెలియదా? ప్రతి ఒక్క హృదయాన్ని ఏకరీతిగా అనగా ఒకే రీతిగా నిర్మించినటువంటి వాడు ఆయన. కాబట్టి ఈ వాక్యం కూడా మన హృదయానికి హత్తుకునేలా ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇంకో వాక్యాన్ని మీకు చదివి వినిపిస్తాను చూడండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం చూడండి. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలవాడెవడు? ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయములను పరిశోధించువాడను, అంతరంగములను పరీక్షించువాడను. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేస్తా ఉంటున్నాడటండి? ప్రతి ఒక్కరి హృదయాలను అంతరంగములను పరీక్షిస్తూ పరిశీలన చేసేవాడు ఆయన. కొంత ఒకవేళ అనుకోవచ్చు, నా ఆలోచన వేరు, నా ఆలోచన ఎవరికి తెలియదు అనేటటువంటి ఆలోచనతో చాలామంది ఉండొచ్చు. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో వీక్షిస్తున్నటువంటి వారందరూ గమనించాలి. నా ఆలోచన ఆయనకు తెలియదు, నేనేసే స్కెచ్ ఆయనకు తెలియదు అనేసి నీ ఎదుటి వాడి గురించి నువ్వు అనుకుంటున్నావు. కొన్నిసార్లు నువ్వు ఫెయిల్ అవుతున్నావు, జాగ్రత్త. ఎందుకు ఫెయిల్ అవుతున్నావు తెలుసా? ఎదుటి వాడిని పడేయటానికి, ఎదుటి వాడిని అవమానాల పాలు చేయటానికి, ఎదుటి వాడిని ఓడించటానికి అడ్డదారులలో నువ్వు కొన్ని ఉపాయాలు, కపటుపాయాలు అనగా వంచన చేసే ఉపాయాలు చేస్తున్నావు. అలాంటప్పుడే దేవుడు నీ హృదయాన్ని పరిశీలన చేస్తూ పరీక్షిస్తూ నీ ప్లానును తలక్రిందులకు చేస్తూ ఉంటున్నాడు, నీ ప్రణాళికను తలక్రిందులకు చేస్తూ ఉంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ వాక్యము ఎటువంటిదంటే సజీవమైనది, బలము గలది, రెండు అంచులు గల వాడి గలది. ఈ వాక్యము ఇంకేం చేస్తుందో తెలుసా? ప్రాణాలను, మూలుగులను అన్నిటిని కూడా విభజిస్తూ ఉంటుందట. విభజించడమే కాదు కానీ హృదయాన్ని, హృదయ అంతరంగంలో ఉన్నటువంటి వాటిని అన్నిటిని కూడా పరిశీలన చేస్తూ పరీక్షిస్తూ ఉంటుందట. కాబట్టి చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని మనము చదవలసినటువంటి వారమై ఉంటున్నాం, ధ్యానించవలసినటువంటి వారమై ఉంటున్నాం. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినే వారులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ యొక్క వాక్యాన్ని చదివే ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకోండి. దేవుని వాక్యం సజీవమైనది కాబట్టి నేను చదవాలని జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క వాక్యము బలమైనది కాబట్టి నేను చదవాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని యొక్క వాక్యము వాడిగల రెండంచులు గల ఖడ్గము వంటిదని జ్ఞాపకం చేసుకొని చదవండి. దేవుని యొక్క వాక్యము నీ హృదయాన్ని, నీ ఆలోచనను కూడా ఏం చేస్తుందండి? పరిశీలన చేస్తుంది, శోధిస్తుందట. ఏం చేస్తుందట అండి? శోధిస్తుంది నీ ఆలోచన. వంకర బుద్ధితో చదివేవాడిని వంకర మార్గంలోకే నడిపిస్తావు. మంచి మార్గం కొరకు చదివేవాడిని మంచిగానే నడిపిస్తావు. నువ్వు దేవుని యొద్దకు చేరాలనేటటువంటి ఆశ కలిగి బైబిల్ చదివినట్లయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం నిన్ను దేవుని యొద్దకు నడిపిస్తావు. లేదు అనేటటువంటి ఆలోచనతో నువ్వు చదివితే అది నీకు తప్పుగానే కనిపిస్తావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బైబిల్ చదివి, పరిశుద్ధ గ్రంథాన్ని చదివి జ్ఞానులైనటువంటి వారు అనేక మంది ఉంటున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ఆత్మీయులైనటువంటి వారు ఉంటున్నారు, పరిశుద్ధులైనటువంటి వారు ఉంటున్నారు, తన ప్రవర్తనను మార్చుకున్నటువంటి వారు ఉంటున్నారు, వారి జీవితాలు, వారి బ్రతుకులు మార్చుకున్నటువంటి వారు ఉంటున్నారు. ఎందుకంటే ఈ వాక్యము మరణించే వారిని కూడా బ్రతికించింది. ఇటీవల కాలంలో చాలా సాక్ష్యాలు ఉంటున్నాయి. ఈ వాక్యము వలన నేను బ్రతికానండి, ఆత్మహత్య చేసుకోవాలని, ఈ జీవితము నాకు అవసరం లేదనేసి వెళ్తూ ఉన్నటువంటి క్రమంలో దేవుని మాటలు నన్ను బ్రతికించాయి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు నన్ను బ్రతికించాయి. ఇది చదువుట వలన నేను ఈరోజు సజీవుడిగా ఉన్నానని చాలామంది తన సాక్ష్యంలో తెలియచేసినటువంటి వారు ఉంటున్నారు. ఇంకా సజీవులుగానే ఉంటున్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా మీరందరూ కూడా చదవాలని మనవి చేస్తూ విన్నవించుకుంటూ దేవుడు ఇచ్చిన మాటలు దీవించునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. దయచేసి మీరందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడా, సహాయం దయచేయండి.
ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను మీ స్వాధీనంలో ఉంచండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ద్వారా మీరు మాతో మాట్లాడారు. అయ్యా, నిజంగా మీ యొక్క వాక్యము సజీవమైనదై ఉన్నదని, జీవమై ఉన్నదని, బలమైనదై ఉన్నదని, రెండంచులు గల వాడిగల ఖడ్గము కంటే పదునుగా ఉంటుందని, ప్రాణాలను, దేహాలను, మూలుగ అన్నిటి కూడా విభజిస్తుందని ఈ దినమున మీరు మాకు తెలియచేశారు. అదే రీతిగా హృదయ అంతరంగమును పరిశీలన చేసినటువంటి నీ యొక్క వాక్యం అంటున్నారు. కాబట్టి ఈ యొక్క వాక్యం చదివే ప్రతి ఒక్కరు కూడా అయ్యా చాలా జాగ్రత్తగా భయంతో వణుకుతూ చదివే కృపను దయచేయమని మనం చేస్తున్నాం. ఒక వాక్యం అనేక మంది అయ్యా పరిశుద్ధ గ్రంథం ముందుకు నడిపించులాగున మార్చమని మనం చేస్తూ, ఆ యొక్క వాక్యాన్ని చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదాలతో, దీవెనలతో నిండుగా మెండుగా నిలబెట్టమని మనం చేస్తూ, ఆ యొక్క వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైనటువంటి యేసయ్య నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికి వందనములండి.